కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 13వ అధ్యాయము 1-2 వచనాల్లో ఇలా ఉంది. మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేనివాడనైతే, ప్రేమ లేని దేవుని ప్రేమ లేనివాడనైతే మ్రోగేడు కంచును గణగణలాడు తాళమునై ఉందును అనే మాట ఇక్కడ తెలియజేశాడు. ప్రవచించు కృపావరములు కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను కొండలను పెకలించగల పరిపూర్ణ విశ్వాసము కలిగిన వాడనైనను ప్రేమ లేని వాడనైతే నేను ఏమంటున్నాడు? వ్యర్థుడను అంటున్నాడు. అలాగనే మూడో వచనం ఏమంటున్నాడంటే, పేదల పోషణకు నా ఆస్తి అంతా ఇచ్చినా, కాల్చబడటకు నా శరీరాన్ని ఇచ్చినా కూడా ప్రేమ లేనివాడనైతే నాకు ప్రయోజనము లేదు అని పౌలు గారు చక్కగా చెప్తున్నాడు. కాబట్టి అసలు ప్రేమ అంటే ఏమిటో మనుషులకి అర్థం కాలేదండి. దుర్నీతి విషయమై సంతోషపడక, దుర్నీతి అందు సంతోషించక సత్యమునందు సంతోషిస్తుంది ప్రేమ. కాబట్టి దాని గురించి ఇంకా ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది, శాశ్వత కాలం ఎల్లప్పుడూ ఉంటుంది. ప్రేమ శాశ్వత కాలం ఉండును. ప్రవచనములైనను నిరర్ధక ఆగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమగును. కానీ ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది. కాబట్టి ప్రేమే నిత్యము. కాబట్టి ప్రేమైన దేవుని వాళ్ళారా, ప్రేమ గురించి తెలియకపోవడం అనేది నిజంగా ఈ ట్రినిటీ సిద్ధాంతవాదులకు, యేసుక్రీస్తు దేవుడు అనే వాళ్లకు ఖచ్చితంగా ఈ ప్రేమ అంటే ఏమిటో అర్థం కాలేదు. ఒక మాట చూద్దాం. యోహాను గారు రాసినటువంటి 2వ పత్రిక 6వ వచనం చూద్దాం. మనం ఆయన ఆజ్ఞ ప్రకారము నడుచుటయే, మనము ఆయన ఆజ్ఞ ప్రకారము నడుచుటయే ప్రేమ. దేవుని ఆజ్ఞ ప్రకారం నడుచుటయే ప్రేమ. మీరు మొదటి నుండి వినిన ప్రకారము ప్రేమలో నడుచుకొనవలెనను అనునదియే ఆజ్ఞ. ప్రేమలో నడుచుకొనవలెనను అనునదియే ఆజ్ఞ, ఆజ్ఞ అంటున్నాడు. కాబట్టి ప్రేమనాడు దేవుని వాళ్ళ ఈ మాటలు మనకు అర్థమైతే మరి 7వ వచనంలో ఏమంటున్నాడో చూద్దాం. నిజంగా ప్రేమలో నడిచే వాళ్ళకైతే ఎలాగో అని చెప్తున్నాడు ఇక్కడ. యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చినని ఒప్పుకొనని వంచకులు అనేకులు ఉన్నారు. ఈ ట్రినిటీ వాళ్ళు మరి యేసుక్రీస్తు శరీరాన్ని ధరించుకొని వచ్చాడనే దాన్ని నమ్మక, యేసే దేవుడు, ఆ దేవుడే శరీరాన్ని ధరించుకొని వచ్చాడు, ఆ దేవుడే శరీరాన్ని ధరించుకొని వచ్చాడు, క్రీస్తు కాదు, క్రీస్తు దేవుడు అంటున్నారు. అంటే అసలు పూర్తిగా దేవుని మాట వక్రీకరణ జరుగుతుంది.
కాబట్టి అనేక వంచకులు లోకములో బయలుదేరి ఉన్నారు అంటున్నాడు. అంటే బైబిల్ వాక్యం అంతా కూడా వీళ్ళ దృష్టిలో పూర్తిగా అబద్ధముగా చిత్రీకరించి బోధిస్తున్నారండి. ఎందుకంటే మరి క్రీస్తు చెప్పిన మాట మరి మనకు తెలుసు. ఎందుకంటే యోహాను గారు రాసినటువంటి సువార్తలో 1వ అధ్యాయము 1వ వచనం చూస్తాను, కానీ 14వ వచనంలో ఉన్న మాటను మాత్రం అర్థం చేసుకుంటలేరు వీళ్ళు. ఏమిటంటే యోహాను సువార్త 1వ అధ్యాయం 14వ వచనంలో చక్కగా అర్థం చేసుకుంటే ఖచ్చితంగా అర్థమవుతుందండి. వాక్యం ఏమై ఉన్నదో మనకు అర్థమవుతుంది. ఆ వాక్యము అని అంటున్నాడు. ఆ వాక్యము ఏ వాక్యము? ఆది యందు దేవుని దగ్గర వాక్కుగా ఉన్నటువంటి వాక్యము. ఆది యందు ఉన్నటువంటి వాక్యము ఆది నుండి ప్రవక్తలకు ప్రత్యక్షమగుచు వచ్చినటువంటి దేవుని వాక్యం ఆది నుంచి ఉంది. అది ప్రవక్తలకు ప్రత్యక్షమగుచు వచ్చింది. ఆ దేవుని వాక్కు శరీరధారి అయి, ఆ దేవుని వాక్కు శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని, అంటే అద్వితీయ కుమారుడు జనిదైక కుమారుడు, శరీరము లేకుండానే కనబడినటువంటి కుమారుడు, శరీరం లేకుండానే కనబడిన కుమారుడిని అద్వితీయ కుమారుడు అంటే కుమారుడైన ఆత్మ. అంటే యేసుక్రీస్తు వారు మరి ఆత్మగా పరలోకంలోనే కలుగు చేయబడ్డాడన్న సంగతి మనకు లేఖనాలని చూస్తుంటే అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ ఏమంటే అద్వితీయ కుమారుని మహిమ వలె ఆయన మహిమను మనం కనుగొంటిమి. ఆ క్రీస్తు మహిమ ఏంటంటే ఆత్మగా పరలోకంలోనే వాక్కుగా దేవుని దగ్గర ఉన్నాడన్న సంగతి మనకు అర్థమైంది. కాబట్టి ఈ మాట ఇక్కడ చక్కగా అయినా యోహాను గారు తెలియజేశాడు.